శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. సాక్షి టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అనేది మన జీవితాలతో మమైకమైపోయిన పండగ. అలాగే వినాయకుడు ప్రతి ఇంట్లోనూ వెలసిన దేవుడు. మీరు చూస్తే కనుక సామాన్యంగా వినాయకుడి పటం కానీ ప్రతిమ కానీ లేని ఇల్లు అనేదే ఉండదు. అంతగా వినాయకుడితో మన జీవితాలు మమైకమైపోయాయి. ఇప్పుడు ఈ వినాయక చవితి సందర్భంగా అందరికీ వచ్చే గణపతికి సంబంధించిన కొన్ని సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. మంచి ప్రశ్న, చాలామందికి వస్తూ ఉంటుంది ప్రశ్న. అలాగనే జనానికి రావడమే కాదు, నాకు ఇప్పటికీ గుర్తు, కిందటి సంవత్సరం మేము గణపతి విగ్రహాన్ని తెచ్చుకోవడానికి మార్కెట్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ విగ్రహాల అమ్మే అబ్బాయి పాపం ఒక విషయం గురించి చాలా బాధపడ్డాడు. ఏమిటంటే అతనికి వచ్చిన విగ్రహాల్లో కొన్ని విగ్రహాలు ఎడం వైపుకి తొండం ఉన్న ఉన్నాయట, కొన్ని ఏమో కుడివైపుకు ఉన్నాయట. అంటే ఎడం వైపుకున్నవన్నీ అమ్ముడుపోయేట, కుడివైపుకున్నది ఒక్కటి కూడా అమ్ముడుపోలేట. దాంతో అతను బాధపడిపోయి, ఏమిటండి అసలు నిజంగా ఇలాంటిది ఉందా ఆచారం, లేకపోతే ఇది మూఢనమ్మకమా, నా విగ్రహాలన్నీ ఇప్పుడు ఉండిపోయాయి, ఎవ్వరూ కొంటలేదు, ఏం చేయాలి అని అడిగాడు. చివరికి మేము ఆ కుడివైపు తొండం ఉన్న విగ్రహాన్ని తెచ్చుకున్నాం, హాయిగా పూజ చేసుకున్నాం. కానీ అసలు అందులో ఉన్న మర్మం ఏమిటి అని చెప్తా మీకు. ఎందుకంటే కొన్నిసార్లు ఈ ఉపాసనా రహస్యాలు మూఢనమ్మకాల కింద చాదస్తం కింద కూడా మారిపోతున్నాయి. ఇదే కాదు, మీకు లక్ష్మీదేవి నిలబడి ఉన్న లక్ష్మీదేవి పటం ఇంట్లో పెట్టుకోకూడదు, కూర్చుని ఉన్న లక్ష్మీదేవి పటమే పెట్టుకోవాలి అని చెప్పి షాప్లో నిలబడి ఉన్న పటాలు ఒక్కటి కూడా అమ్ముడుపోవు, కూర్చుని ఉన్నవన్నీ అమ్ముడుపోతాయి, అంతే కదా. ఏమిటండి అసలు ఇదంతా ఆలోచించి చూడండి. ఇప్పుడు మనకి ఎవరైనా ఒక తొండం పెట్టారనుకోండి, పెట్టి మీ తొండం ఎప్పుడూ ఎడం పక్కనే ఉండాలి, కుడి పక్కకి తిరగకూడదు అంటే మనం కూర్చోగలం అలాగా? ఒక ఏనుగు కూర్చోగలదా అలాగా? అటు ఇటు తిప్పుతూ ఉంటుంది కదా. మరి గణపతి తొండం ఎప్పుడు ఎడం పక్కనే ఉండాలి అని అనుకోవడం అసలు సరైందేనా అది? అలాగనే లక్ష్మీదేవి ఎప్పుడు కూర్చుని ఉండాలి. మనకి ఎవరైనా కిరీటం తగిలిచ్చి రెండు పద్మాలు ఇచ్చి కూర్చోమంటే ఒక గంట సేపు కదలకుండా కూర్చోగలమా? నించుంటాం కదా. మరి ఆ దేవతా స్వరూపం కూడా అంతే కదా. ఆ రకంగా ఆలోచించాలి మనం. మరి ఇంతకీ ఎడం వైపు కరెక్టా కుడివైపు కరెక్టా అంటే ఇప్పుడు చెప్తా మీకు. అసలు ఈ స్వరూపాలన్నీ మంత్రశాస్త్రంలోంచి ముద్గల పురాణంలోంచి వచ్చి, మంత్రశాస్త్రంలో కొన్ని స్వరూపాలు ఉన్నాయి. అలాగే ముద్గల పురాణం అనే ఒక పురాణం ఉంది. అందులో ఆ మహర్షి ముప్పై రెండు గణపతి స్వరూపాలు ఇచ్చారు. అద్భుతమైన స్వరూపాలు అసలు అవి. అక్కడ ఈ గణపతి ఆకారాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క ఆకారానికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది, ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. ఆ మంత్రం చేస్తే కనుక ఆ ప్రయోజనాన్ని మనం పొందొచ్చు. ఇప్పుడు ఎడం పక్క తొండం ఉన్న ఆకారం ఏమిటంటే, అంటే స్వామికి సామాన్యంగా ఇక్కడ ఒక మోదకం ఉండి అటువైపు తొండం ఉన్నట్టుగా ఉంటుంది ఒక ప్రతిమ.
అది ఎందుకు ఉపయోగిస్తుంది అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలకి అక్కడున్న మనుషులకి మేలు చేస్తుంది ఆ రకమైన రూపాన్ని ఆరాధిస్తే కనుక. అందుకే సామాన్యంగా మీరు గణపతిని చూస్తే కనుక ఈ రోడ్ల కూడళ్లలోనూ ఎక్కడ పడితే అక్కడ గణపతిని పెడతారు కదా, పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆరాధించుకుంటారు. అంటే వాళ్ళందరికీ మేలు జరగాలి అంతే కదా. అందరికీ జరిగింది అనుకోండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి, అందుకని మనకు కూడా మేలు జరుగుతుంది. అలాగా ఈ గణపతిని పూజించడం ఒక ఆచారం కింద అయింది. అందులో ఆయన చేతిలో ఉన్నది మోదకం. మోదకం అంటే సంతోషం. దాన్ని వెంటనే తీసి అందరికీ ప్రసాదిస్తాడు కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అదొక ఆచారం అయింది. అంతేకాని ఇటుపక్క తొండం ఉన్న గణపతిని పూజించకూడదు అంటే చాలా పొరపాటు. ఇటుపక్క కుడివైపు తొండం ఉన్న గణపతిని క్షిప్ర గణపతి అంటారు. చాలా శక్తివంతమైన మూర్తి. క్షిప్రం అంటే ఇమ్మీడియట్ అని అర్థం. మనకి చూడండి లలితా సహస్రనామంలో క్షిప్రప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత అని ఉంటుంది. అదే సద్యప్రసాదిని విశ్వసాక్షిని అని కూడా చదువుతారు. సద్యం అన్న క్షిప్రం అన్న ఇమ్మీడియట్ అని అర్థం. మీకు ఎప్పుడైనా ఏదైనా పని అవ్వట్లేదు అనుకోండి, అప్పుడు ఆ క్షిప్ర గణపతిని కానీ పూజించి మీరు వెళ్ళగలిగితే వెంటనే అయిపోతుంది. అందుకని ఆ స్వరూపం, ఆ స్వరూపాన్ని పూజిస్తే ఆ రకమైన ఫలితం వస్తుంది. ఇటుపక్క తొండం ఉన్న స్వరూపాన్ని పూజిస్తే ఈ రకమైన ఫలితం వస్తుంది. అలా కాకుండా ఇలా లోపలకు ఉన్న ఉంటాయి కొన్ని మూర్తులు, అలాంటి మూర్తుల్ని కానీ ఆరాధించారు అనుకోండి, అప్పుడు ఆత్మజ్ఞానాన్ని కూడా ప్రసాదించగలదు. ఆత్మజ్ఞానం వచ్చిందంటే అది మెల్లిగా మోక్షానికి దారితీస్తుంది అంతే కదా. అలాగా ఒక్కొక్క స్వరూపానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంది. అందుకని ఏ స్వరూపాన్నైనా పూజించవచ్చు, అంతేగాని ఎడం పక్క విగ్రహాలే అని మాత్రం పెట్టుకోకండి. ఏది దొరికినా అది ఆ సంవత్సరం గణపతి మనకిచ్చిన అనుగ్రహం అంతే.